హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా బాబు అన్నప్రాసన వీడియో. అన్నప్రాసనం 6 మంత్స్ పడ్డాక 6 డేస్కి చేస్తారు కదా. సో మేము ఇలా చిన్నగా టెంపుల్లో చేసుకున్నాము, మా అత్తయ్య వాళ్ళు అండ్ మా మమ్మీ వాళ్ళు అంతే.
సౌజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానద విజానతు సంకల్పమానం ప్రకల్పమానం ప్రకల్పమానం క్లుప్తం క్లుప్తం శ్రేయోవసేయ ఆయుత్సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాదపగుస్తపన్నమిదపన్నో రోచనో రోచమాన శోభన శోభాన కళ్యాణ శతమానం భవతి శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
బంగారం నువ్వమ్మా.
బస్. ఇక అందరు పెట్టాలి, తాత, నాయనమ్మ, అమ్మమ్మ, తాత.
పెట్టరా, పెట్టు, పెట్టు, మళ్ళీ పెట్టు.
పుట్టిన అయిపోతాయి సార్.
మంచినీళ్ళే, వాటరే.
టిన్ను, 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 టిన్ను. పెట్టు. నువ్వు పెట్టు. నువ్వు పెట్టు.
ఆనస్పదే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణస్పతే ఆనః ఆనశ్శృణ్వన్ శృణ్వన్ ఆనశ్శృణ్వన్నోతిభిర్నోతిభిः శృణ్వన్ ఆన ఆనశ్శృణ్వన్నోతిభిः నోతిభిరోతిభిः సేదసాదనం.
ఎట్లా పెడతా? ఏం పెట్టాను నేను? నీళ్ళేనా?
బెల్లన్నం. నీళ్ళు అద్దిగా. ఇటు చూడు.
భర్గో
వీడియోనే.
భర్గః.
భర్గో దేవస్య దేవస్య
ఓకే, పోండి వదినమ్మ, అన్నయ్య పోండి మీరు.
ధీమహి ధీమహి భర్గో దేవస్య దేవస్య ధీమహి.
ఫోటో నాకు తీయరాదు మరి పట్టు.
దేవస్య దేవస్య భర్గో భర్గో దేవస్య ధీమహి ధీమహి భర్గో దేవస్య ధీమహి.
తింటాడు.
తింటాడు తింటాడు, అలవాటు అయింది, స్టార్ట్ అయింది.
రెడీ. స్టార్ట్ అయింది.
దీంట్లో ఫోటోలు కొట్టొస్తా.
అందరూ తినిపించడం అయిపోయాక ఇవన్నీ ఇలా అరేంజ్ చేసాము. భగవద్గీత, ఫ్రూట్స్, ఫ్లవర్స్, మనీ, నగలు అండ్ ఫుడ్, బుక్స్. అండ్ ఏం పట్టుకున్నాడో చూడండి. వాడు ఇంకా అప్పటికి పాకడం లేదు అసలు. మెల్లిమెల్లిగా వచ్చి అయితే భగవద్గీత పట్టుకున్నాడు.
లగ్గాల పెళ్లి లగ్గాలు స్టిక్ చేపిన.
బంగారు కొండ సడి చేయకుండా ఎదలోని వెన్న దోచేనే.